ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఈ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి క్లాసులోకి వెళ్ళబోతూ ఉంటే సీతాకాంత్ కూడా చూసుకోకుండా నడుస్తూ ఉంటాడు. ఇక ఇద్దరు డాష్ ఇచ్చుకొని రామలక్ష్మి పడిపోబోతూ ఉంటే సీతాకాంత్ పట్టుకుంటాడు. మరొక పక్క శ్రీలత వల్లీలైతే సీతాకాంత్ స్కూల్కి ఎందుకు వచ్చాడో అర్థం కాక ఎవరిని కలుస్తున్నాడో చూడాలని వాళ్ళు వెనకాలే వస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మి అయితే సీతాకాంత్ని తిడుతూ ఉంటుంది. మీకెన్నిసార్లు చెప్పాలి నా వెనకాలే పడొద్దనేసి, మీకేం పని ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది. అది కాదు రామలక్ష్మి, నేను నీతో కలిసి మాట్లాడాలని వచ్చాను, కానీ అనుకోకుండా ఇలా జరిగింది అని చెప్తూ ఉంటే ఇక రామలక్ష్మి అయితే నా పేరు రామలక్ష్మి కాదు మేఘనా అని మీకెన్నిసార్లు చెప్పాలి, ఇంకొకసారి నా వెనక పడ్డారంటే మంచిది కాదు, బాగుండదు అని చెప్పి ఇక తను అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటుంది. మరొక పక్క శ్రీలత వల్లీలైతే సీతాకాంత్ ఎవరితో మాట్లాడుతున్నారో మనిషి ముఖం కనిపించక వెనక నుంచి చూస్తూ ఉంటారు. ముఖం కనిపించడం లేదేంటి, బావగారు ఎవరితో మాట్లాడుతున్నారు అని వల్లి ఒక పక్క ఆతృతగా తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. కానీ రామలక్ష్మి ముఖం మాత్రం వాళ్ళకి కనపడదు. సీతాకాంత్ అడ్డుగా ఉండడం వల్ల రామలక్ష్మిని వాళ్ళు చూడలేకపోతారు. రామలక్ష్మి మాత్రం అక్కడి నుంచి క్లాసులోకి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళిద్దరైతే బావగారితో మాట్లాడిన అమ్మాయి ఎవరత్తయ్య గారు, ఒకవేళ రామలక్ష్మి ప్లేస్ ని రీప్లేస్ చేయడానికి బావగారు ఎవరినైనా అమ్మాయిని ట్రై చేస్తున్నారేమో అని వల్లి చెప్తుంది. ఇక శ్రీలత అయితే ఇలా అంటూ ఉంటుంది, ఈ జన్మలో వాడికి మళ్ళీ పెళ్లి చేసే ఉద్దేశమే నాకు లేదు, వాడి జీవితాంతం అలాగే ఉండాల్సిందే, వాడికి మళ్ళీ పెళ్లి చేయకూడదు అని నేను ఎప్పుడో ఫిక్స్ అయిపోయాను, నువ్వేం భయపడకు అని చెప్తుంది. రామలక్ష్మి క్లాస్ రూమ్ లోకి వెళ్లబోతూ డోర్ దగ్గర ఆయిల్ పడి ఉండడం చూసి ఇక అక్కడే నిలబడి చెక్ చేస్తూ ఉంటుంది. రామలక్ష్మి డోర్ దగ్గర ఉండగానే రామలక్ష్మి ముఖం మీదకి డస్టర్ నేరుగా వచ్చి తగలబోతే తనైతే చేత్తో పట్టుకునేస్తుంది. ఇక అక్కడే నిలబడి క్లాస్ అంతా చూసేటప్పటికి అక్కడ ఒక బల్లి అదంతా చూసి రామే ఇలా చేసుంటాడేమో అని అనుకుని ఇక అన్నిటిని తప్పించుకుని నేరుగా వచ్చి తను చైర్లో కూర్చోబోతూ ఉంటే చైర్ కూడా రాము దారం కట్టి లాగేస్తాడు. కానీ కరెక్ట్ గా రామలక్ష్మి దాన్ని పట్టుకునేసి దాని మీద కూర్చుంటుంది. ఆ టేబుల్ దగ్గరే రామలక్ష్మి బొమ్మని దెయ్యంలాగా గీసి పెట్టి ఉంటాడు. ఇక అది చూసి రామలక్ష్మి ఇలా అనుకుంటుంది, రామ్ నా మీదే కోపంతోనే ఇలా చేస్తున్నాడు, వీడికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని అనుకుని ఈ బొమ్మ గీసింది ఎవరు, చాలా అందంగా గీశారే, ఈ బొమ్మని చాలా అందంగా గీశారు కదా, వాళ్ళకి గిఫ్ట్ ఇద్దామని చాక్లెట్ తెచ్చాను, కానీ క్లాస్ రూమ్ లో ఎవ్వరూ కనిపించట్లేదేంటి, అయితే నేనే తినేస్తాను అని తినబోతూ ఉంటే ఇక టేబుల్ కింద దాక్కుని ఉన్న రామ్ అయితే పైకి లేసి నేనే గీశాను మేడం అని దగ్గరకు వస్తాడు. రామలక్ష్మి రామ్ని చూడగానే ఇక చాక్లెట్ వాడికిస్తుంది. తర్వాత నువ్వు చేసిన పనికి నీకు పనిష్మెంట్ ఏంటో తెలుసా అని అడుగుతుంది. ఇక రామ్ అయితే ఏంటి మేడం, తప్పు నేను చేశాను కదా, నన్నే కొట్టండి, మళ్ళీ మా నాన్నను కొడతారా ఏంటి అని అడుగుతాడు.
రామలక్ష్మి సీతాకాంత్ ఎవరిని పెళ్లి చేసుకున్నాడో తెలుసుకోవాలన్న ఉద్దేశంతో, ఎప్పుడు మీ నాన్న గురించే మాట్లాడతావేంటి, మీ అమ్మ గురించి ఏమీ చెప్పట్లేదే, మీ అమ్మగారు ఏం చేస్తుంటారు అని అడుగుతుంది. ఇక రామ్ అయితే ఏ సమాధానం చెప్పకుండా అలాగే ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే వీళ్ళమ్మని ఎలాగైనా కలిసి వీడి గురించి చెప్పాలి, సీతాగారిని కూడా నా కోసం రాకుండా చూసుకోవాలి అని అనుకుని రామ్తో చెప్తుంది. రేపు స్కూల్కి వచ్చేటప్పుడు మీ అమ్మగారిని తీసుకురా అని చెప్పడంతో ఇక రామ్ అయితే కామ్గా ఉంటాడు. మరుసటి రోజు పొద్దున్నే రామలక్ష్మి వాళ్ళ ఇంటి గార్డెన్లో కూర్చొని మెడిటేషన్ చేస్తూ ఉంటుంది. కానీ తనకైతే కాన్సన్ట్రేషన్ అయితే కుదరదు. అంతలో వాళ్ళ నాన్నమ్మ తాతయ్యలు అక్కడికి వచ్చి, ఏంటమ్మా మెడిటేషన్ చేస్తున్నా కూడా ముఖంలో ప్రశాంతతే లేదేంటి అని అడుగుతారు. ఇక ఎలా ఉంటుంది తాతయ్య, నా గతం తాలూకు జ్ఞాపకాలు నన్ను వెంటాడుతున్నాయి, సీతాగారిని ఎంత మర్చిపోదామనుకున్నా నా వల్ల కావడం లేదు తాతయ్య అని చెప్తుంది. ఇక వాళ్ళ తాతయ్య అయితే, తప్పదమ్మా, అవేవి వద్దనుకునే కదా మా మనవరాలుగా ఇక్కడ ఉండడానికి నిర్ణయించుకున్నావు, అలాంటప్పుడు కొన్ని సర్దుకుపోవాలమ్మా అని వాళ్ళు చెప్తారు. ఇంటికి వెళ్లిన రామ్ రామలక్ష్మి చెప్పిన మాటల్నే గుర్తు చేసుకుని గట్టిగా నాన్న అని అరవడంతో ఇంకా అందరూ వాడి దగ్గరకు వచ్చేసి, ఏమైందిరా, ఎందుకు అలా అరుస్తున్నామని అంటూ ఉంటారు. ఇక వాడైతే, నువ్వేం చేస్తావో నాకు తెలియదు నాన్న, నాకు రేపు అమ్మ కావాలి, అమ్మని తీసుకురా అని చెప్తాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ, అదేమన్నా మార్కెట్లో దొరికే వస్తువు అంటరా రేపెళ్ళి తీసుకురావడానికి, లేని అమ్మ ఎక్కడి నుంచి వస్తుంది అని శ్రీలత వల్లీలు చెప్తూ ఉంటారు. అయినా ఇన్ని రోజులు లేనిది ఇప్పుడెందుకు అడుగుతున్నావు అని సీతాకాంత్ అడగడంతో, ఏం లేదు నాన్న, మా మిస్సు రేపు అమ్మని తీసుకురమ్మని చెప్పింది, అందుకే రేపు నాకు ఎలాగైనా నువ్వు అమ్మని తీసుకురా అని చెప్తాడు. జరగబోయే ఎపిసోడ్లో సీతాకాంతు సిరి ఫోటో ముందు నిల్చుని ఇలా అనుకుంటూ ఉంటాడు. చూడమ్మా సిరి, నువ్వు నాన్నని కనేటప్పటికీ ఇంట్లో అందరూ కలిసి సంతోషంగా ఉండాలని ఆశపడ్డావు. కానీ బిడ్డని కని మా చేతుల్లో పెట్టి నువ్వే కనుమరుగైపోయావు. నీతో పాటే రామలక్ష్మి కూడా చనిపోయినందుకు చాలా బాధపడ్డాను. కానీ ఇప్పుడు నా కళ్ళెదురుగా కనిపించింది. అందుకు సంతోషపడే సమయంలోనే రామలక్ష్మిని కాదు మైథిలిని అంటుంది. పైగా బాబుని నా కొడుకే అనుకుని అపార్థం చేసుకున్నట్లుంది. ఎలాగైనా బాబు నీ కొడుకని రామలక్ష్మికి చెప్పాలి. అప్పటికైనా నన్ను అర్థం చేసుకుంటుందని ఆశపడుతున్నాను. ఇప్పుడే వెళ్లి రామలక్ష్మికి ఈ విషయాన్ని చెప్పాలి అని ఫోటో దగ్గర నిలబడుకుని తను అనుకుంటూ ఉంటాడు. ఈ విషయాన్ని దూరం నుంచి శ్రీలత వల్లీలు వింటూ ఉంటారు.